హాయ్ అండి. ఓఆర్ఆర్కి 700 మీటర్స్లో మీరు భూమి మీద పెట్టుబడి పెట్టండి, అదే మీ భవిష్యత్తుకి ధైర్యం ఇస్తుంది. 2007, 2047 వరకు మా విజన్తో వెళ్తున్న మా కంపెనీలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. MNC company. మీరు చూస్తున్న విలేజీ చలివేంద్రపాలెం హైవే 6 లైన్ కూడా ఇది అవ్వబోతుంది. దీనికి నియర్ బై ఉన్న లోపలికి, హైవేకి ఉన్న లోపలికి మనం వెళ్ళబోతున్నాము. అదే మీరు చూస్తున్న 6 లైను. ఇటు బ్యాక్ మనం వెళ్ళాలి. చూడండి, ఇక్కడ దీనికి సంబంధించిన 6 లైన్ కూడా మీకు వర్క్లు స్టార్ట్ చేయబోతున్నారు. మీరు చూస్తుంది విలేజ్లోకి వెళ్తున్న రోడ్డు ఆంజనేయ స్వామి టెంపుల్. అలాగే ఆ పక్కన కనబడుతున్న బోర్డు సాయిబాబా మందిరం. అలాగే ఈ ఇల్లు చూసారు ఎంత నీట్గా ఉన్నాయో, ఎంత అఫీషియల్గా ఉంటుందంటే విలేజ్ ఒక మంచి చక్కని చల్లని ప్రకృతి వాతావరణం. ఆ ఇల్లు హౌసెస్ అనేది మంచిగా కట్టుకొని ఉంటున్నారు. ఈ ఏరియాలో కూడా మీకు ఈ ఇల్లు ఇవన్నీ చూపించడం కారణం ఏంటంటే, ఇది హైవే ఫేస్ నుంచి కూడా కంటిన్యూగా కరెక్ట్గా ఇళ్ళు ఉంటాయండి. ఈ ఇళ్ళకి ఆనుకునే ప్రాజెక్ట్ వస్తుంది. చక్కగా ఇళ్లలోకి వెళ్ళటానికి కూడా మన ప్రాజెక్టులో నుంచి అవైలబిలిటీ దారి కూడా ఉంటుంది. ఇది CRDA approve layout with RERA registration. మీకు ఈ మంత్ ఎండ్ కల్లా LP number కూడా రాబోతుంది. ఇది స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా రాబోతుంది. ఈ లోపు కనుక మీరు కొనుక్కున్నట్లయితే తక్కువ ప్రైస్కి మీకు వస్తుంది. గజం ఇది తక్కువ ప్రైస్ పడటం వల్ల మీకు ఈరోజు మీరు పెట్టిన పెట్టుబడి మీ పిల్లలకి మంచి పునాదులు అవుతాయి. అలాగే ఈ వెళ్తున్న వే కూడా మన సైట్లోకి చూపిస్తుంది దారండి. అంటే ఇళ్ల పక్క నుంచి అని చెప్పాం కదా, అటు నుంచి కూడా వెళ్ళొచ్చు అనే దారిని మనం చూపిస్తున్నాము. ఆ కనపడే కొబ్బరి చెట్టు పక్కంటే సైట్ అండి. చూడండి, జూమ్ తీసాము, అదేనండి లేఅవుట్. ఎంత చక్కగా ఉందో చూశారు కదా. మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మీకు మంచి ప్రాఫిట్టే కానీ మీరు కొన్ని ఎందుకు కొందామనే ఫీలింగ్ మాత్రం రాదండి. టెంపుల్స్ రామాలయం కూడా అక్కడ ఉంది, అమ్మవారి టెంపుల్ కూడా ఉంది. ఇది ఒక రోడ్డు అండి, ఇందాక చూపించింది ఒక రోడ్డు, ఇది ఒక రోడ్డు అనమాట. మన సైట్లోకి వెళ్ళటానికి డైరెక్ట్ రోడ్స్ విలేజ్లో నుంచి అనమాట, ఇళ్ళ పక్క నుంచి చూడండి చాలా నియర్గా ఉంటుంది. లాస్ట్ ఇల్లుకి ఆనుకొనే మనకి ఒక పార్క్ వస్తుంది మనకి మన సైట్లో. ఆ పార్క్ పక్కంటే ఈ ప్లాటింగ్ అనేది జరిగిందనమాట. చూసారా ఎంత చక్కగా ఉందో. ఈ పక్కనే ఉండటం వల్ల మీరు ఈరోజు కొనుక్కొని కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. చాలామంది అడుగుతున్నారు ఇళ్ళ పక్కన ఉంటే బాగుండు, ఇప్పుడు ఇల్లు కట్టుకుంటే బాగుండు, బెంజ్ సర్కిల్కి తక్కువ దూరంలో ఉంటే బాగుండు అని అడిగారు. అందుకనే మనం ఇది ఈ ఈ సైటు అనేది మనం తీసుకోవటం జరిగింది. చక్కగా నీట్గా మనం కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేయబోసాము. అలాగే దీంట్లో కాంపౌండ్ వాల్ కూడా సోలార్ ఫినిషింగ్ ఇస్తున్నాము. 40/33 రోడ్స్ కూడా ఇస్తున్నాము, ఇంటర్నల్ రోడ్స్. అలాగే వాటర్ ట్యాంకు, అలాగే తర్వాత అక్కడ 3 పార్కులు వస్తున్నాయి. చిల్డ్రన్స్ పార్కు, అలాగే ఆ సరౌండింగ్లో వాకింగ్ ట్రాకు, ఇలాగ పార్క్ కూడా 3 పార్క్స్ అనేది వస్తున్నాయి. ఇది మెయిన్ రోడ్ అండి. చక్క ఆటో వస్తుంది చూసారా. ఇది పెద్ద ఓగిరాల విలేజ్కి మళ్ళీ టచ్ అవుతుంది. ఇది పెద్ద ఓగిరాల దాటిన తర్వాత అక్కడ నుంచి చిన్న ఓగిరాలకి మనం డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. అలాగే మీరు చూస్తుంది ఇది ORR marking అండి. హైవే ఫేస్ మీద GPRS అని చెప్పి 18 అని వేశారు. 6 లైన్కి కరెక్ట్గా మధ్యలో వేశారు. మీరు ఇది చూసినట్లయితే మనకి ఉండటం వల్ల మనకి 700 మీటర్స్లోనే ఇది వస్తుంది. చాలా తక్కువ ప్రైస్లో ఈ ప్రాజెక్ట్లో ఉంది కాబట్టి మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. ఇది మేము చూపించింది చూపించినట్లుగా మీకు ప్రాజెక్ట్ ఉంటుందండి. Thank you అండి. Thank you very much. Please like, share, subscribe. Thank you అండి. ఎవరికైనా కావాలన్నా కూడా షేర్ చేయండి.
హాయ్ అండి, నా పేరు అక్కల రమేష్ నాయుడు. నేను 2009లో బీబీజీ వారు వేసిన వెంచర్లో GV1లో కొన్నాను. అప్పుడు గజం 1500. అప్పటికి వారు చెప్పిన ప్రకారం ఇప్పుడు వెస్ట్ బైపాస్ వచ్చింది. ఆ వెంచర్లో మా పాప పెళ్లి నిమిత్తం కొన్నాను. ఇప్పుడు అమ్ముదామంటే మంచి రేటు ఉందని ఆలోచిస్తున్నాను. ఇంకా రేటు వస్తుందని చెప్తున్నారు, వస్తుంది కూడాను. బీబీజీ వారు నాకు అక్కడ నా చేత స్థలం కొనిపించి ప్లాట్ కొనిపించినందుకు ధన్యవాదాలు. కూడా బీబీజీ వారి వేసే వెంచర్లో ఒక ప్లాట్ కొనండి, ఆదాయం పొందండి, లాభం పొందండి.
మావి ఇంకా న్యూ ప్రాజెక్ట్స్ కూడా వస్తున్నాయి. ఇప్పుడు ప్రజెంట్ మనది చలివేంద్రపురం పోస్టర్, ఇది కాజా పోస్టర్ మీకు రిలీజ్ అవుతున్నాయి త్వరలో. Thank you అండి. Thank you very much.